Tamilanadu లో మహిళలకు నెలవారీ వెయ్యి రూపాయల పథకాన్ని సినీ నటి, BJP నేత, జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలు Khusboo Sundar విమర్శించారు. మహిళలకు DMK నెలవారీ వెయ్యి రూపాయలు ముష్టి ఇచ్చే బదులు డ్రగ్స్ వ్యాప్తిని నిర్మూలించాలంటూ Khusboo Sundar వ్యాఖ్యలు చేశారు. Khusboo Sundar మహిళలకు ప్రభుత్వం వెయ్యి రూపాయలు ఇచ్చే పథకాన్ని ముష్టితో పోల్చడంపై DMK మహిళా విభాగం నిరసన వ్యక్తం చేస్తుంది. మహిళలకు నెలకు వెయ్యి రూపాయలు ఇచ్చే Tamilanadu ప్రభుత్వ పథకాన్ని పిచ్చై అంటే ముష్టి భిక్షగా Khusboo Sundar చేసిన వ్యాఖ్యలతో తమిళనాట దుమారం రేగింది. ఆమె చేసిన వ్యాఖ్యలపైన రాష్ట్ర వ్యాప్తంగా DMK మహిళా విభాగం నిరసనలు చేపట్టింది. Khusboo Sundar దిష్టిబొమ్మలు దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేశారు. Khushboo DMK ప్రభుత్వాన్ని టార్గెట్ చేసి కేవలం Stalin సర్కార్ ఓట్ల కోసమే మహిళలకు వెయ్యి రూపాయలు ముష్టి ఇస్తుందని, డ్రగ్స్ నిరోధించడం మాత్రం మర్చిపోయిందని వ్యాఖ్యలు చేశారు. రెండు వేల కోట్ల డ్రగ్స్ కు సంబంధించి తమిళ సినీ నిర్మాత జాఫర్ సాదక్ ను అరెస్టు చేసిన తర్వాత ఈ వ్యవహారంపై స్పందించిన Khushboo DMK డ్రగ్స్ మహమ్మారిని నిర్మూలిస్తే ప్రజలు వెయ్యి రూపాయల భిక్షను తీసుకునే అవసరం ఉండదన్నారు. Tamilanadu ప్రభుత్వం మహిళల కోసం తెచ్చిన పథకాన్ని Khushboo విమర్శించడం తప్పని రాష్ట్ర వ్యాప్తంగా రచ్చ జరుగుతున్న క్రమంలో మరోమారు Khushboo తాను చేసిన వ్యాఖ్యలను సమర్థించుకున్నారు. ఎక్స్ వేదికగా స్పందించిన Khushboo తాను చేసిన వ్యాఖ్యలు కేవలం డ్రగ్స్ మహమ్మారిని నియంత్రించడం కోసమే చేశానన్నారు. ఇదే సమయంలో పంతొమ్మిది వందల ఎనభై రెండులో అప్పటి ముఖ్యమంత్రి ఎంజీ రామచంద్రన్ పేదలకు అందించిన ఉచిత భోజనం వారిపై విసిరిన భిక్ష అని మాజీ కేంద్ర మంత్రి మురసోలి మారన్ చేసిన ప్రకటనను ఎవరూ ఖండించలేదని గుర్తు చేశారు. DMK నాయకులు కె పొన్ముడి, ఈవి వేలు వంటి వారు మహిళలు మరియు రాష్ట్ర ప్రజలపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన ఉదాహరణలను కూడా ఆమె గుర్తు చేశారు. అంతేకాదు, అప్పట్లో మీరంతా గుడ్డివాళ్లు, మూగవాళ్లు, చెవిటివాళ్లేనా, నేను డ్రగ్స్ బెడదను ఆపితే మహిళలకు వెయ్యి రూపాయల అవసరం లేదు అని ఎక్స్లో తన పోస్టులో మరోమారు తన వ్యాఖ్యలను సమర్థించుకున్నారు Khushboo.